Hello friends, welcome back to our channel. Friends, ఈరోజు నేను చెప్పబోయేది ఒక అరుదైన ఐదు రూపాయల నోటు గూర్చి. ఈ ఐదు రూపాయల నోటు విలువ ఇప్పుడు లక్షల్లో ఉంటుంది. ఈ నోట్ గనక మీ దగ్గర ఉంటే వెంటనే నేను చెప్పే వీడియోను స్కిప్ చేయకుండా చూసి లక్షాధికారులు అవ్వండి. వివరాల్లోకి వెళితే ఇప్పుడు నేను చెప్పబోయేది ఐదు జింకలు కలిగిన ఐదు రూపాయల నోటు. దీని వెనక వైపు కింగ్ జడ్జ్ యొక్క ఫోటో, మాజీ reserve bank governor C D Deshmukh యొక్క సంతకం, ముందు వైపు జింకల పక్కన ఒక కలసం. ఆ కలసం లేని నోట్ అయితే అది ఫేక్ నోట్ అని మనం తెలుసుకోవచ్చు. మరొక వైపు రిజర్వ్ బ్యాంక్ చిహ్నం మరియు ఐదు భాషలలో ఐదు రూపాయలని రాసి ఉంటుంది. కొన్ని నోట్స్లో మూడు జింకలు, మరికొన్ని నోట్లో ఏడు జింకలు ఉంటాయి. అవి నిజమేనా? కొన్ని నోట్లలో కింగ్ జడ్జి యొక్క ఫోటో కాకుండా అక్కడ మూడు సింహాల బొమ్మ ఉంటుంది. అది కూడా పక్కా ఫేక్ నోట్. ఈ నిజమైన జింకలున్న నోటు విలువ అక్షరాల పదిహేను వేల నుండి రెండు వేల ఐదు వందల వరకు ఉంటుంది. అయితే ఇదే కాక మీ వద్ద ట్రాక్టర్ బొమ్మతో కలిగిన ఐదు రూపాయల నోటుంటే మీరు కోటీశ్వరులు కావచ్చు. ప్రభుత్వం వేలం పాటల్లో కొన్ని పాత నోట్లకు భారీ మొత్తంలో నజరానా ప్రకటిస్తుంది. అందులో సెవెన్ ఎయిట్ సిక్స్ నెంబర్ గల పాత రూపాయి నోటు చాలా విలువ ఉంది. ఈ నోట్ను రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అరుదైన నోటుగా గుర్తించింది. లాక్డౌన్ సమయంలో డబ్బులు సంపాదించాలంటే మంచి అవకాశం. ఇలాంటి ట్రాక్టర్ బొమ్మతో ఉన్న ఐదు రూపాయల నోట్లుంటే ఆన్లైన్లోనే అమ్ముకోవచ్చు. ఇలాంటి నోట్లుంటే అమ్ముకోవడానికి మేము చెప్పే ఇలాంటి నోట్లుంటే అమ్ముకోవడానికి మేము చెప్పే వాట్సాప్ నెంబర్ను సంప్రదించండి. ఈ నోట్ ఫోటోను మీరు అప్లోడ్ చేసి సెల్లో ఉంచవచ్చు. ఈ ప్రక్రియ తర్వాత ఆసక్తి గల వ్యక్తులు మిమ్మల్ని సంప్రదిస్తారు. అప్పుడు మీరు అమ్ముకోవచ్చు. అయితే ఇలాంటి నోట్లకు వేలు లక్షల్లో విలువ ఉంటుంది. ఈ నోటే కాకుండా పాత పది, వంద, ఐదు వందల రూపాయల నోట్లకు కూడా భారీ డిమాండ్ ఏర్పడుతుంది. ఇలా పాత నోట్ల బండిల్స్లో మీ వద్ద ఉంటే భారీ మొత్తంలో విక్రయించుకోవచ్చు. అలాంటి నోట్లను మీరు సంప్రదించినట్లయితే మీరు ధనికులు కావచ్చు. ఇలాంటి ఆసక్తికరమైన వీడియోస్ కోసం మా ఛానల్ను ప్రతిరోజు వీక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.